విశ్వానికి, పంచభూతాలకు, గురుదేవులకు ప్రణామములు. మీ దగ్గర ఎప్పుడూ డబ్బు నిలబడాలంటే, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే, కావలసినప్పుడల్లా డబ్బు మన చేతికి అందాలంటే ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీరు ఒక గాజు డబ్బా తీసుకోండి, అంటే బాటిల్. అందులో 9 యాలక్కలు, 9 లవంగాలు, అందులో ఒక పచ్చకర్పూరం పెట్టేసేసి అమ్మవారి ఫోటో దగ్గర పెట్టండి, లక్ష్మీమాత ఫోటో దగ్గర. ఇవి లక్ష్మీమాతకు, మహావిష్ణువుకు ఇష్టమైనటివి. యాలక్కలు, లవంగాలు లక్ష్మీదేవి మాతకి ఇష్టము. తర్వాత పచ్చకర్పూరం మహావిష్ణువుకి ఇష్టము. తర్వాత ఇవి దేవుని రూమ్లో పెట్టేసి మీరు ఈ విధంగా సంకల్పం చేయండి, ఉదయము సాయంకాలము. ఈ ఫస్ట్ మంత్రం చెప్తున్నాను. ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు జపం చేయండి. తర్వాత సంకల్పం: నా జీవితంలోకి అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం సమృద్ధిగా వచ్చి నేను ఆర్థిక స్వేచ్ఛను పొంది నా జీవితం ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత అంటూ 11 సార్లు చేయండి. చూడండి, కొద్ది రోజుల్లో రిజల్ట్ తప్పకుండా వస్తుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.